Hi friends, ఈరోజు మనము గులాబ్ జామున్ మిక్స్ పౌడర్తో gulabjamuns ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్లో మనం ప్లేట్లో వేసుకోవాలి. ఈ గులాబ్ జామున్ పిండిలో మనం కొంచెం వాటర్ పోసుకుంటూ ఒక స్మూత్ డఫ్లా కలుపుకోవాలి. ఈ గులాబ్ జామ్ పిండిని ఇలా స్మూత్ డఫ్ లాగా కలుపుకోవాలండి. కలుపుకొని 10 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొక కడాయిలో షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి. 3 కప్స్ ఆఫ్ షుగర్కి 6 కప్స్ ఆఫ్ వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ మనము స్మాల్ బాల్స్గా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బాండీలో నూనె పోసుకొని వీటిని వేయించుకుందాము. ఇలా బాండీలో నూనె పోసుకొని మనము చిన్నగా వేయించుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుందాము. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనము అన్నీ వేయించి పెట్టుకోవాలి. మనము షుగర్ సిరప్ను కూడా రెడీ చేసుకోవాలి. షుగర్ సిరప్ను మరిగించుకోవాలి. చక్కెర మరిగితే చాలండి. షుగర్ అనేది కరిగిపోతే సరిపోతుంది. ఇదిగోండి, gulabjamuns అన్ని ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. మనము షుగర్ సిరప్లో వీటిని వేసుకోవాలి. gulabjamuns వేడి వేడి చేశాక వేడి మీద వేయకూడదండి, కొంచెం చల్లారాక వేయాలి. లేకపోతే జామున్స్ అనేవి విరబడిపోతాయి. సో ఈ టిప్ పాటించండి, చల్లారాక వేయాలి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో ఈ వేయించిన ఉండలు వేసుకుందాము. ఒక 1 అవర్ ఉంచి చల్లారాక చూస్తే మనము అనేవి బాగా ఇంక్రీజ్ అవుతాయి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే వేడివేడి gulab jamuns ready. Please like and subscribe my channel. Thank you.